B C సమాజ అభ్యున్నతి కోసం ఉద్యోగులు కృషి చేయాలని, అందుకు pay back to the society నియమాన్ని ప్రతి ఒక్కరూ అమలుపరచాలని ఆంధ్రప్రదేశ్ BC సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు ఉద్యోగులకు పిలుపునిచ్చారు. mangalagiri నగరంలోని ఆంధ్రప్రదేశ్ BC సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో ఏపీ BC సంక్షేమ సంఘం ఉద్యోగ విభాగ రాష్ట్ర అధ్యక్షునిగా MVVSN మూర్తి నియమితులైన సందర్భంగా అభినందన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు BC నాయకులు మూర్తిని ఘనంగా సత్కరించారు. ఈ మీడియా సమావేశంలో సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి కుమ్మర క్రాంతికుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులు శివరాం బాబాజీ, రాష్ట్ర అధికార ప్రతినిధి బాదుగున్నల శ్రీనివాస్, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కోలా అశోక్, జిల్లా అధ్యక్షులు పారేపల్లి మహేష్, ఉద్యోగ విభాగ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుంటుపల్లి ఉమామహేశ్వరరావు, రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి కొల్లూరి హనుమంతరావు, జిల్లా ఉపాధ్యక్షులు జంజనం వరప్రసాద్, విశ్వేశ్వరరావు, వెంకట్రావు, శ్రీనివాసరావు, తిరువిధుల కిరణ్ తదితరులు పాల్గొని మీడియాతో మాట్లాడారు.
ఈరోజు రాష్ట్ర కార్యాలయంలో నూతనంగా ఆంధ్రప్రదేశ్ BC సంక్షేమ సంఘం అధ్యక్షునిగా ఎంఎస్ మూర్తి గారిని డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీసర్ చేసి ఇటీవల రిటైర్డ్ అయినటువంటి వ్యక్తి, నిస్వార్థపరుడు, బీసీల పట్ల ఉద్యోగస్తుల పట్ల ఎంతో ఉద్యమాలు పోరాటాలు చేసినటువంటి ఘనత మరి మూర్తి గారికి ఉంది. ఎందుకంటే రాష్ట్రం మొత్తం కూడా అన్ని వర్గాలతో కూడా మంచి స్నేహ సంబంధాలు ఉన్నాయి. ఉద్యోగస్తుల్లో ఉన్నటువంటి అనేక ఇబ్బందులను కూడా ఆయనకి పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తి, ఒక జిల్లా ఆఫీసర్గా చేసి వారి యొక్క కష్ట సుఖాల్లో కూడా భాగస్వాములైనటువంటి వ్యక్తి. మరి వారు ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకుని రాష్ట్రం మొత్తం కూడా అన్ని జిల్లాల్లో కూడా పర్యటించి స్థానికంగా ఉన్నటువంటి ఎంప్లాయీస్ సమస్యల మీద పోరాటాలు చేస్తూ వారికి న్యాయం జరిగే విధంగా కృషి చేస్తానని చెప్పని మరి ఆశిస్తూ మరి మేము ఈరోజు వారిని జిల్లా అధ్యక్షుడిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రకటించడం జరిగింది. మరి మీడియా మిత్రులందరూ కూడా వారికి సహాయ సహకారాలు అందించాలని కూడా మేము కోరుకుంటా ఉన్నాం. త్వరలోనే అన్ని జిల్లాలు పర్యటించి భారీగా రేపల్లె తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఒక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి ఉద్యోగస్తులు పడుతున్నటువంటి బాధల్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వారి సమస్యల పట్ల పోరాటం చేయటానికి ముందుకొచ్చినటువంటి వ్యక్తి మూర్తి గారిని అభినందిస్తూ, అదేవిధంగా ఈరోజు మరి రేపు రెండో తారీఖున హలో బీసీ చలో ఢిల్లీ ప్రోగ్రాం కూడా విజయవంతం చేయాలని, ఆ యొక్క కార్యక్రమం కూడా రేపు జంతర్ మంతర్ దగ్గర రెండో తారీఖున ఉదయం పది గంటల నుంచి రెండు గంటల వరకు కూడా క్యాస్ట్ సెన్సెస్ మీద అయితేనేమి, అదేవిధంగా చట్టసభల్లో కానీ, అదేవిధంగా బీ బీసీ ఉద్యోగుల ప్రమోషన్స్లో కానీ, ఎవరికి లేనటువంటి క్రిమినల్ ఎత్తేయమని కానీ, మహిళలకి సబ్కోటా ఏర్పాటు చేయాలని అనేక అంశాల మీద రేపు ఢిల్లీలో రెండో తారీఖున కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వటం కూడా జరిగింది. అదేవిధంగా నాలుగో తారీఖున గుంటూరులో టీటీడీ కళ్యాణ మండపం టీటీడీ కళ్యాణ మండపంలో రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం కూడా ఏర్పాటు చేశాం. ఆ కార్యక్రమం కూడా విజయవంతం చేయాలని రాష్ట్ర ముఖ్య నాయకులందరూ కూడా ఆ కార్యక్రమానికి ఆ రోజు హాజరవుతారు. రాష్ట్రంలో జరిగేటువంటి పరిస్థితులు కానీ, రాష్ట్రంలో బీసీలు ఎదుర్కొంటున్న సమస్యల మీద కానీ చర్చించి భవిష్యత్తు కార్యాచరణ కూడా ప్రకటించబోతా ఉన్నామని చెప్పి మీ మీడియా మిత్రులు కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే స్థానిక సమస్యల్లో కూడా కులగణాంకాలు చేసి చట్టసభల్లో జనాభా దామాషా ప్రకారంగా రిజర్వేషన్ కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకురావటం జరుగుతూ ఉంది. అదేవిధంగా బీసీలకి రక్షణ చట్టం ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. దాని మీద కూడా ప్రభుత్వం వారు స్పందించి త్వరితగతగా బీసీ రక్షణ చట్టాన్ని కూడా అమలు చేసే విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావటానికి అనేక అంశాలు భవిష్యత్తులో మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూతన కమిటీలను ఏర్పాటు చేసుకోవటం, అదేవిధంగా బీసీ భవనం నిర్మాణం చేసుకోవటం, అనేక అంశాలు సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకుని భవిష్యత్తులో ఒక రాజకీయ పార్టీకి ధీటుగా సంక్షేమ సంఘాన్ని తీసుకుని వెళ్ళాలని సంకల్పం ఆలోచనతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కుల సంఘ నాయకులు మరి పెద్దలు అందరూ కూడా దీని మీద సమిష్టిగా వారు కొన్ని నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. దానికి కూడా విజయవంతం చేయాలని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా మరి నేను పిలుపునివ్వటం జరుగుతూ ఉంది. ఆ విధంగా కార్యక్రమాన్ని విజయవంతం చేసి బలహీన బడుగు వర్గాల దేశంలో అత్యధిక సంఖ్యాకులైనటువంటి బలహీన వర్గాన్ని కేవలం అన్ని రాజకీయ పార్టీలు ఓట్ బ్యాంక్ రాజకీయాలుగానే చూస్తూ ఉన్నారు. ఇది భవిష్యత్తులో అలా పునరావృతం కాకుండా తప్పనిసరిగా అన్ని సమస్యల్లో కూడా మా జనాభా దామాషా ప్రకారంగా మాకు అవకాశాలు కల్పించాలని చెప్పని ప్రధానమైన డిమాండ్తోనే భవిష్యత్తులో ముందుకు వెళ్తూ ఉన్నాం. మీరందరూ కూడా మాకు కూడా సహాయ సహకారాలు అందించి మీడియా మిత్రులందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహించి ఈ దేశంలో జరుగుతున్నటువంటి బలహీన వర్గాల మీద దాడులైతేనేమి, బలహీన వర్గాల మీద మరి అనేక ఉద్యోగస్తులు కానీ అనేక విధంగా ప్రజలకి సరైనటువంటి అందుబాటులో రావాల్సినటువంటి మరి సామాజిక న్యాయం కానీ జరిగే విధంగా ఒక కార్యాచరణను మేము ప్రకటించబోతా ఉన్నాం. భవిష్యత్తులో తప్పనిసరిగా మీరందరూ కూడా మాకు సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై పూలే, జై భీమ్.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ BC సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యాలయం నుంచి మరి ఉగాది సందర్భంగా, రంజాన్ సందర్భంగా రాష్ట్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మొట్టమొదట శుభాకాంక్షలు తెలియజేస్తూ, మంచి గొప్ప ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముందుకు సాగాలి, రాష్ట్ర అభివృద్ధికి సహాయ సహకారాలుగా మనం అందరం ఉండాలని చెప్పేసి అని ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ఈరోజు రాష్ట్ర కమిటీల్లో అనేక రకాల మార్పుల్ని చేసే క్రమంలో మన మూర్తి గారిని రాష్ట్ర శాలివాహన సంఘానికి కూడా వారు మరి చాలా కృషి చేశారు. రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. ఉద్యోగుల సంఘాల్లో అనేక పదవుల్ని కూడా చేశారు. వారిని మరి కేశం శంకర్రావు గారి యొక్క నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ BC సంక్షేమ సంఘం ఉద్యోగుల సంఘాలకి మరి రాష్ట్ర అధ్యక్షులుగా వారిని నియమించడం, ఒక అనుబంధ సంఘంలో ఉన్న ఉద్యోగుల సంఘానికి వారిని రాష్ట్ర అధ్యక్షులుగా నియమించడం నిజంగా ఆంధ్రప్రదేశ్ BC సంక్షేమ సంఘం ఒక మంచి వ్యక్తిని ఈరోజు మరి ఈరోజు దీంట్లో ఈ భాగస్వాములు చేయటం అనేది మరి కేశవ శంకర్రావు గారికి మొట్టమొదట ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే ఉద్యోగాల్లో క్యాలెండర్ ఇయర్ గత నాలుగు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాల్లో క్యాలెండర్ ఇయర్ రిలీజ్ చేసే చేసే ఒక స్తబ్దతలో కూడా మనం అందరం చూసాం. ఉద్యోగాలు సరిగ్గా ఇవ్వకపోవటం, బీసీలకి జరుగుతున్న ఉద్యోగస్తుల్లో బీసీలకి జరుగుతున్న అన్యాయాల్లో, బ్యాక్లాగ్ పోస్టుల్లో, మరి ఈ మధ్యకాలంలో బీసీ చట్టం తీసుకొస్తానన్న దాంట్లో కూడా దాంట్లో మరీ ముఖ్యంగా ఉద్యోగులకి చాలా చాలా శాఖల్లో కూడా వారు అనుభవిస్తున్న బాధల్ని అన్నిటిని కూడా మరి పూర్తి స్థాయిలో తరిమికొట్టాలి. వాటిలన్నింటినీ కూడా పూర్తిగా వాళ్ళకి అండదండగా ఉండాలంటే ఆ శాఖ గొప్పగా పనిచేయాలి. కాబట్టి కేశవ శంకర్రావు గారు మరి మూర్తి గారిని మరి ఎన్నిక చేయడం జరిగింది. మనం అందరం గమనించాలి, ప్రభుత్వాలన్నీ కూడా ప్రభుత్వాలన్నీ కూడా ఏ ప్రభుత్వం వచ్చినా ఈరోజు టీడీపీ ప్రభుత్వం ఉందని చెప్పి మనమేం సంకలకరించుకోవాల్సిన అవసరం లేదు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోయిందని కాదు, మన బతుకులు ఎట్లా మారాలి, మనం ఎట్లా చైతన్యపడాలి, మన ఆలోచన శక్తిని ఎట్లా పెంచుకోవాలి అనే దాంట్లో మనం ముఖ్యంగా చైతన్య పడాలనేది బట్టికి చాలా స్పష్టంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ BC సంక్షేమ సంఘం గత పది సంవత్సరాల నుంచి కూడా పెద్ద పోరాటమే చేస్తూ ఉంది. ఈరోజు ప్రభుత్వాలన్నీ పార్టీలన్నీ బీసీ బీసీ జపం చేస్తున్నాయనంటే ఈ ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీల యొక్క స్థితిగతులను మెరుగుపరిచి పార్టీలో బలోపేతం, బీసీల యొక్క రాజకీయ భవిష్యత్తుని బలోపేతం చేయడానికి అనేక రకాల సంస్కరణలు తీసుకురావడానికి కూడా మరి ఆంధ్రప్రదేశ్ BC సంక్షేమ సంఘం కేశం శంకర్రావు గారి అధ్యక్షతన జరిగిందని మీ అందరికీ తెలిసిన విషయమే. ఎన్నో ఉద్యమాలు కాపులు బీసీలు చేర్చే విషయంలో కానీ, ఫైవ్ ఫిఫ్టీ జీవోలో కానీ, మళ్ళీ మహిళా చట్టం ఈరోజు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్లో కానీ, లేదా బీసీ చట్టం తీసుకొచ్చే అంశాల్లో కానీ, ఫెడరేషన్లు కార్పొరేషన్లుగా మార్చే అంశాల్లో కానీ, అనేక రకాల అంశాల్లో అనేక రకాల అంశాల్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్ BC సంక్షేమ సంఘం చేస్తున్న కృషి, ఆలోచన ఇదంతాలో కూడా ప్రజల యొక్క చైతన్యపరిచే విధంగా, ఇది ఏ ఒక్క ఆలోచన విధానం కాదు, సమిష్టిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క సంఘం యొక్క నిర్మాణంలో భాగస్వామ్యంలో ప్రజల్ని చైతన్యపరిచి ప్రజలకు ఒక అవగాహన పెంచి మనకి రావాల్సిన హక్కుల గురించి నిజంగా చాలా సిగ్గు చేయడం ఏంటంటే గత నాలుగు సంవత్సరాల్లో కూడా బీసీ ఫైనాన్స్ కార్పొరేషన్ అనేది లేకుండా నిర్వీర్యం అయిపోవటం. ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలు వెన్నుముక్కని చెప్పుకున్న టీడీపీని కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. మా డబ్బుని చాలా స్పష్టంగా మాకు రావాల్సిన వాటాని సరిగ్గా ఇంప్లిమెంట్ చేయకపోతే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పటి నుంచే మా పోరాటం ఆగదు. ప్రజల్లోకి మేము ఏ రకంగా తీసుకెళ్ళి మనల్ని ఏ రకంగా దోచుకొని వీళ్ళు పరిపాలన చేస్తున్నారనే అంశం మీద చాలా స్పష్టంగా క్లారిటీగా మేము మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం కూడా తెలియజేస్తూ ఉన్నాం. మన యొక్క హక్కులని మనం పొందేదానికి మన పోరాటం సుదీర్ఘంగా ఇప్పుడే కేశం శంకర్రావు గారు చెప్పారు. ఇప్పుడు చలో ఢిల్లీ ప్రోగ్రాం, రాష్ట్ర విస్తృత సమావేశం, అదేవిధంగా మాకు మా యొక్క కార్యాచరణ భాగంలో ఇరవై ఐదో తారీఖు తిరుపతిలో ఒక భారీ జనగణన చేపట్టాలని చెప్పేసి, ఓబీసీ చట్టాల్లో మార్పులు తీసుకురావాలని చెప్పేసి తిరుపతిలో ఇరవై ఐదో తారీఖు చేయబోయే ప్రోగ్రాం కానీ, ఇవన్నీ కూడా పార్టీలకి ధీటుగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది కానీ ప్రతిపక్ష పాత్ర పోషించేది కూడా మేమే అని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తూ హక్కుల మీద పోరాటం చేసే దాంట్లో మేము ఎక్కడ కూడా వెనకం చేయకుండా ముందుకు నడవటానికి సిద్ధంగా ఉన్నాం ఆంధ్రప్రదేశ్ BC సంక్షేమం తెలియజేస్తూ మూర్తి గారికి మరొక్కసారి మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ వారితో అండదండలుగా ఉద్యోగస్తుల సంఘం సంబంధించిన ఏ విషయంలో అయినా కానీ మా రాష్ట్ర కార్యవర్గం అందరూ కూడా జిల్లా అధ్యక్షులు పారేపల్లి మహేష్ గారు, అన్న అధికార ప్రతినిధి మరి బాదుగుల శ్రీనివాస్ గారు, ఇక్కడ రాష్ట్ర కమిటీ ఉపాధ్యక్షులు అందరూ కూడా ఉన్నారు. అందరం కూడా వారికి వెనుదండగా, ఉద్యోగస్తులకు వెనుదండగా ఉండడానికి మేము ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ BC సంక్షేమ సంఘం మా కృషి చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank.
Ramzan సందర్భంగా అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా బీసీ సంక్షేమ సంఘంలో ఎంప్లాయీస్ విభాగం అధ్య రాష్ట్ర అధ్యక్షులుగా ఎంవిఎస్ మూర్తి గారు ఈరోజు బాధ్యతలు తీసుకోవడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. వారి నాయకత్వంలో బీసీ సామాజిక వర్గాలకి జరుగుతున్న ఎంప్లాయీస్కి ప్రమోషన్లు కానివ్వండి, అనేక హెరాస్మెంట్లు ఈ ప్రభుత్వాల్లో ఏదైతే ఉందో వారందరికీ అండగా ఉండే విధంగా మూర్తి గారి నాయకత్వంలో మేమందరం కూడా ఆయనతో కలిసి ప్రయాణం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంక్షేమ సంఘం అనేది ప్రధాన రాజకీయ పార్టీలకు ధీటుగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా మేమంటే ఏంటో చూపిస్తాం. ఎందుకంటే ప్రతిసారి కూడా ఈసారి ఆ నాయకుడు మేలు చేస్తాడేమో ఒకసారి ఆయనకి, ఇంకోసారి ఈయనకి మద్దతు ఇచ్చి ఈ రోజు వరకు కూడా వారు ఏదైతే చెప్పారో బీసీ చట్టం ఎమ్మటే అమలు చేస్తారని మంత్రి గారు ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. ఈ రోజు వరకు ఆ ప్రణాళికలు కానివ్వండి, దానికి ముందడుగు పడుతున్నది ఏమీ లేదు. బీసీలని ఆట బొమ్మల్లాగా ఆడుకుంటున్న ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా బీసీలకే న్యాయం జరగకపోతే ఈసారి పరిపాలన చేసేది మేమేనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అట్లాగే ఇక్కడికి వచ్చినటువంటి మా రాష్ట్ర ప్రతినిధి బృందం అందరికీ కూడా ఈ రంజాన్ సందర్భంగా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను మరి డాక్టర్ ఎంవివిఎస్ఎన్ మూర్తి, నేను జ్యోతిష్ శాస్త్రంలో డాక్టరేట్ చేశాను. మరి గత పదిహేను సంవత్సరాల నుంచి స్వార్థం అంటే మనిషికి స్వార్థం, ఈర్ష్య రెండు ఉంటాయి. కానీ ఈర్ష్య మనిషికి ఉండకూడదు, కానీ స్వార్థం ఉంటే, స్వార్థం లేదే మనిషి బతకలేడు. కానీ అటువంటి ఈర్ష్య లేకుండా స్వార్థం అనేటువంటిది ఉండాలి. ఉన్నటువంటి ఒక వ్యక్తిని పదిహేను సంవత్సరాల నుంచి మేము అబ్జర్వ్ చేస్తున్నాం. ఎందుకంటే నేను శాలివాహన రాష్ట్ర అధ్యక్షుడిగాను, అలాగే ఎంబీసీ రాష్ట్ర అధ్యక్షుడిగాను ఉంటూ కూడా, అలాగే ఉద్యోగస్తుల్లో కూడా మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా ఉద్యోగుల తరపున కూడా నేను రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా పనిచేశాను. అటువంటి టైం తరుణంలో ఒక మంచి వ్యక్తి కోసం మేము అన్వేషణ చేస్తూ వచ్చాం. అటువంటి తరుణంలో మిత్రులు కేశవ శంకర్రావు గారు వారు చేసినటువంటి స్వార్థం లేకుండా, ఈర్ష్య అనేటువంటిది లేకుండా ఈ కార్యక్రమం బీసీల గురించి కష్టపడాలి, బీసీల అభ్యుదయం కోసం కష్టపడాలని ఆయన చేసిన దాన్ని గుర్తించి ఆయన్ని ఈ సంఘంలోకి వెళ్ళాలి అని నేను నా అంతటి నేను అడిగాను. సార్, మీ దగ్గరికి వస్తాను, మీతో చేతులు కలిపి మా ఉద్యోగస్తుల యొక్క బాధల్ని, ఎన్నో బాధలు ఉన్నాయి, అవన్నీ ఈ రోజున చెప్పేటువంటివి కాదు. మరి ప్రభుత్వంలో అయితేనేమి, మరి కొన్ని కొన్ని ఇండస్ట్రీస్ సుమారుగా మన జిల్లాలో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ నాలుగు వేల నుంచి ఐదు వేల మంది వరకు ఇండస్ట్రీస్ ఉన్నారు. ఇండస్ట్రీస్లో బీసీల యొక్క బాధలు నేను స్వయంగా చూశాను. వారందరినీ కూడా మరి ఒక ఇబ్బంది లేకుండా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కలగజేయాలి ఇండస్ట్రీస్ ద్వారా అనేటువంటిది మెయిన్ కాన్సెప్ట్ పెట్టుకుని, దానికి సహకారం కావాలంటే ఒక బీసీ నాయకుడు మంచి దమ్ము దమ్మున్నటువంటి నాయకుడు కావాలి. దానికి శంకర్రావు గారు కరెక్ట్ వ్యక్తి. ఆయన పక్కన ఉన్నటువంటి క్రాంతి కుమార్ గారు, అట్లాగే ఆయన బృందం అంతా కూడా కరెక్ట్ అనేటువంటిది నిర్ణయించుకుని మొన్న వారితోటి నేను మీ దాంట్లోకి వస్తానని చెప్పినప్పుడు ఆయన సా సాదరంగా నన్ను ఆహ్వానించారు. మరి ఆహ్వానించినందుకు ఈ అంద ఇక్కడ ఈ మీడియా సమూహంగా అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే ఉద్యోగస్తులకి ఉన్నటువంటి బాధలన్నీ ఏ విధంగా సంస్కరించాలో నాకు తెలుసు. దాన్ని ఒక క్రోనలాజికల్గా చేసుకుంటూ ముందుకెడతాను. దానికి వీరి సహకారం ఎప్పుడు ఉంటుంది. అంతేకాకుండా మెయిన్గా మా కాన్సెప్ట్ అంటే బీసీలు ఏ విధంగా ముందుకు రావాలి, దాంట్లో ధనాధిక్యత గల కులాలు ఉన్నాయి, ధనాధిక్యత, జనాధిక్యత, అట్లాగే ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్. అంటే మేము రకరకాలైనటువంటి మూడు విభాగాలుగా ఉన్నాం. ధనాధిక్యత కుల కులాలంటే కొంచెం డబ్బు ఉన్నటువంటి వాళ్ళు మాలో కూడా ఉన్నారు, అంటే చిన్న కులాలు కూడా ధనాధిక్యత గల ఉన్నారు. కానీ జనాధిక్యత కులాలు అనేవి కొన్ని కొన్ని కులాలు మాత్రమే, ఒక పది పదిహేను కులాలు ఉన్నాయి. ఆ ధనాధిక్యత కులాలను మాత్రమే ఏ పార్టీ అయినా ముందుకు తీసుకొస్తుంది. అట్లా కాకుండా మరి శంకర్రావు గారు ధనాములే ధనాధిక్యత కానీ జనాధిక్యత కానీ అత్యంత అందరినీ కలుపుకుని వెళ్ళాలి. ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళి మనం కింద అట్టడుగున్నటువంటి కులాలను కూడా పైకి తీసుకురావాలంటే ఏం చేయాలి అనేటువంటి తపన ఉన్న మనిషి కాబట్టి నేను ఒక వ్యవహార ఒక విధానాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం మన మంత్రి గారు లోకేష్ గారి దగ్గరికి ఒక ఇష్యూని తీసుకెళ్ళాం. ముందు చంద్రబాబు నాయుడు గారి గారు తీసుకెళ్తే ఆయన స్పందించారు. తర్వాత లోకేష్ గారి గారి దగ్గర కూడా తీసుకెళ్ళారు. అదేంటంటే ఏబిసిడి వర్గీకరణ ఎలాగైతే ఉద్యోగాల్లో ఉన్నాయో అదే విధానాన్ని మాకు స్థానిక సంస్థల్లో అంటే లోకల్ బాడీలో కూడా ఏబిసిడి వర్గీకరణ పెడితే ఒక మేము చిన్న కులాల వాళ్ళు కూడా ఒక ప్రెసిడెంట్ అవుతాడు, ఒక చైర్మన్ అవుతాడు, ఈ లోకల్ బాడీలో ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే ఒక ఏకి వచ్చిందనుకోండి, ఏకి మాత్రమే పోటీ ఉంటుంది, బి రాడు, సి రాడు, డి రాడు, మాకు మిగిలినటువంటి ఓసీలు ఎవరు రారు. ఆ ఏలో ఉన్నటువంటి నేను బి అనుకోండి, నేను బిఏ, ఈయన బిఏ, కానీ మా ఇద్దరికే పోటీ ఉంటుంది. మా మీ ఇద్దరు సమన్వయం చేసుకుని కుమ్మరి కులస్తుడికి ఇవ్వడానికి ఆయన ముందుకు వస్తాడు. అట్లాగే చిన్న చిన్న కులాలు, చాకలి, మంగలి, కుమ్మరి, ఇవన్నీ కూడా చిన్న కులాలు, ధనాధిక్యత లేదు, ధనా రాజ్య జనాధిక్యత లేదు. కానీ మేము చాలా చిన్న కులాలు. అందరూ కూడా ముందుకు రావాలంటే మాకు స్థానిక సంస్థల దగ్గర ప్రెసిడెంట్లు కానీ మెంబర్స్ కానీ ఈ విధంగా అయితే మేము కూడా ఆ లెవెల్కి చేరుకుంటాం, అందరూ కూడా బలఢ్యులు అవుతాం. దానికి మన శంకర్రావు గారు అండ ఉంటుందనేటువంటి దాంతో వారిని తీసుకెళ్ళాం. అలాగే లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన బాగా స్పందించాడు. ఓహో, ఇట్లాంటిది కూడా ఉందా అని అంటే సార్ లో చెప్పాను సార్కి స్పెషల్గా చెప్పాను మొన్న, సార్ ఇట్లా మనం గనక అందరం ముందుకు వస్తాం, మేమంతా మీకు ఉంటాం. మేము ఇరవై రెండు పర్సెంట్ ఉన్నామండి, ముప్పై నాలుగు కులాలు చిన్న కులాలు ఉన్నాయి. ఈ ముప్పై నూట ముప్పై నాలుగు కులాల్లో ముప్పై నాలుగు కులాలు చిన్న కులాలు ఉన్నాయి. ఇవందరికీ కూడా ముందుకు వస్తే చాలా బాగుంటుందని చెప్తే ఆయన స్పందించారు. దానికి ఒక వీరి ఆధ్వర్యంలో వెళ్ళి ఒక ప్రత్యేకమైన రిప్రజెంటేషన్ ఇచ్చి దాన్ని చేయాలంటే క్యాబినెట్లో పెట్టేసి మన అసెంబ్లీలో పెట్టేసి అయిపోతుంది. ఏమంటే సుప్రీంకోర్టుకి వెళ్ళక్కర్లేదు, లేకపోతే పార్లమెంట్లో అవ్వక్కర్లా. ముఖ్యమంత్రి గారు is competent to బికా అది ఏబిసిడి వర్గీకరణ స్థానికం చేయడం ఉంది కాబట్టి ఆ ఒక్క కార్యక్రమాన్ని మీరు ముందు చేపట్టినట్టయితే కింద కులాలు అందరినీ కూడా అభివృద్ధి చేయడానికి వీలుపడుతుంది. ఉద్యోగస్తులు అంటారా, నేను చూసుకుంటాను ఏ విధంగా ఉన్నారు, ఏ కింద ఉన్నట్టు ఉద్యోగస్తులు ఏ విధంగా చేయాలనేటువంటి నాకు తెలుసు. ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది. ఆ యాక్షన్ ప్రకారం అధికారుల దగ్గరికి వెళ్ళగలం. ఎంచేతే ఇప్పుడున్న ప్రభుత్వంలో మనం జాగ్రత్తగా చెప్పుకుని మంచిగా చెప్పుకుని ఏమంటే ఈ విధంగా చేస్తే బాగుంటుందంటే డెఫినెట్గా వింటారు. ఎందుకంటే మనం ఉన్నటువంటి అధికారులు, మన ముఖ్యమంత్రి గారు కూడా ఆయన ఉన్నటువంటి మరి సుదీర్ఘమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది ఆయనకి. ఆయనకి మనం ఈ విధంగా చేస్తే బాగుంటుందంటే డెఫినెట్గా వింటారు. ఆయన విని ఈ విధంగా మనం చేసుకుంటాం. మనం you can mould the officers, mould the ప్రజాప్రతినిధులందరూ కూడా మౌల్డ్ చేసుకోగల కెపాసిటీ మాకు ఉంది. మేము వాళ్ళని మౌల్డ్ చేసుకుంటాం. దీంట్లో పెద్దగా వాళ్ళని ఒత్తిడి చేయవలసిన పని లేదు. ఈ విధంగా చేస్తే బాగుంటుందని విధంగా చేసుకుని మేము ముందుకెళ్తాం. ఆ విధంగా ఈ ఈ యొక్క బీసీ సంఘాన్ని బలోపేతం చేయడానికి నా కృషి చేస్తానని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ బృందాలందరికీ కూడా, ముఖ్యంగా శంకర్రావు గారు మరి వారి నిజంగా నిస్వార్థంగా ఆలోచించి ఏ విధమైన ఈర్ష్య లేకుండా నేను ఒక వాడు వచ్చి ఇక్కడ రాష్ట్రాన్ని అధ్యక్షుడు చేయడం అనేది లేకుండా నాకు ఈ పదవిని ఇచ్చినందుకు వారికి మనఃపూర్వకమైన అభినందన తెలియజేస్తున్నాను.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గం నుండి ముస్లిం సోదరులందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదే సమయంలో మరి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం ఎంప్లాయీస్ విభాగ రాష్ట్ర అధ్యక్షులుగా సోదరులు మూర్తి గారిని మరి రాష్ట్ర అధ్యక్షులు గౌరవ కేశన శంకర్రావు గారు ఏకగ్రీవంగా ఎన్నిక చేయటం మేము రాష్ట్ర కార్యవర్గం తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగనే మరి రాష్ట్రంలో బీసీ సంక్షేమ సంఘం సామాజిక కోణంలో పనిచేస్తున్న క్రమంలో అట్ the same time ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లో ఉన్న ఓబీసీ ఉద్యోగుల పట్ల కూడా అనేక సమస్యలను పరిష్కరించుకునే దిశగా ఈరోజు ఈ యొక్క ఎంప్లాయీస్ విభాగం అధ్యక్షుడిగా ఎన్నికవ్వడం శుభపరిణామం. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Thank.